స్టైల్ ప్రెజెన్స్ గురించి ప్రత్యేకంగా చర్చించాల్సిందే. తాజాగా దేవరా ప్రమోషన్ కోసం హీరో Ntr జపాన్కి వెళ్లారు. అయితే జపాన్లో Ntr లుక్ చూసి ఫ్యాన్స్ షాక్ అవుతున్నారు.
మ్యాన్ ఆఫ్ మాసెస్ Ntr వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. Ntr ప్రస్తుతం నటిస్తున్న బిగ్గెస్ట్ మూవీ వార్ 2. ఈ మూవీ షూటింగ్ చివరి దశ చేరుకుంది. ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్తో కలిసి Ntr కీలక పాత్ర పోషిస్తున్నారు. Ntr తన కెరియర్లో మొదటిసారి డైరెక్ట్గా బాలీవుడ్ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమాలో Ntr నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో నటించారని సమాచారం. ఈ సినిమాను మేకర్స్ ఈ ఏడాది ఆగస్ట్ 14న గ్రాండ్ రిలీజ్ చేయనున్నారు. ఇది ఇలా ఉంటే Ntr నటిస్తున్న మరో biggest movie Dragon. Kannada star director Prashanth Neel కాంబినేషన్లో వస్తున్న ఈ బిగ్గెస్ట్ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. త్వరలోనే Ntr ఈ సినిమా షూటింగ్లో పాల్గొనున్నారు. అయితే Ntr నటించిన biggest pan India movie Devara గత ఏడాది సెప్టెంబర్ 27న గ్రాండ్గా రిలీజ్ అయి బ్లాక్ బాస్టర్ విజయం సాధించింది.